అందరికీ నమస్కారం అండి. అందరికీ navaratri పూజా ఫలితం అమ్మ ఇవ్వాలని, అమ్మ అనుగ్రహం అందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నాను.
కులాకోటైక్వానై కిలికిలితమీశానా త్రిగుణాహిమానే హంతవ్యం హిమగిరినివాసైకచతుః నిశాయాం నిద్రాణా నిశిచరమపాకేన విశదౌ వర్ణం లక్ష్మీపాత్రం శ్రియమతిర్తుజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయత చ ఇహ కిం.
ప్రతి navaratri ఏదో ఒకటి అమ్మ శ్లోకం చదువుకొని navaratri చేసుకునేదాన్ని. ఆ తల్లి అనుగ్రహం వల్ల ఏమో సౌందర్యలహరి కూడా నేర్చుకునే అవకాశం వచ్చి ప్రతి navaratri ఇలా చేసుకుంటున్నానండి. ఈరోజు ఇంకొక అమ్మాయిని పిలిచి ఆ అమ్మాయికి పూజించి ఇవన్నీ ఇచ్చాను. ఆ పిల్ల ఎంత సంతోషంగా తీసుకుందా, ఆ తల్లే వచ్చి తీసుకుందా అన్నట్టు ఆనందంగా అనిపించింది.